వైఎస్ వివేకా గారి హత్య కేసులో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు మరికొందరి నిందితుల బెయిల్ రద్దు మీద సుప్రీంకోర్టు ఈరోజు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. సిబిఐకి సర్వోన్నత న్యాయస్థానం మూడు ప్రశ్నలు వేసింది. ముందు వాటికి సమాధానాలు ఇవ్వండి, తరువాత అవినాష్ రెడ్డి గారితో పాటు ఇతరుల బెయిల్ పిటిషన్ విషయాల మీద తర్వాత విచారణ చేద్దామని చెప్పేసి సిబిఐకి సుప్రీంకోర్టు తేల్చి చెప్పడం జరిగింది. ఇక్కడ ఎలాగైనా సరే వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ముందస్తు బెయిల్ రద్దు చేయాలా, చేయించాలా అనేసి, చేయించి జైలుకి పంపాలని చెప్పేసి వివేక వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు చాలా పట్టుదలతో ఉన్నారు. ఆమె కాదండోయ్, ఆమెతో పాటు సిబిఐ కూడా వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు కోరుతూ సుప్రీంకోర్టులో వేర్వేరు పిటిషన్ కూడా దాఖలు చేశారు. సునీత సపరేట్గా వేసింది, మళ్ళీ సిబిఐ వాళ్ళు కూడా సపరేట్గా పిటిషన్ దాఖలు చేసినారు. ఈ పిటిషన్ మీద విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కొన్ని కీలక ప్రశ్నలు కూడా సిబిఐ సిబిఐ వాళ్ళకి సంధించడం కూడా జరిగింది. ఈ హత్య కేసులో ఇంకా విచారణ అవసరమని మీరు భావిస్తున్నారా అని చెప్పేసి ప్రశ్నించడం కూడా జరిగింది. అంతేకాదు, ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై మీ అభిప్రాయం ఏమిటి? థర్డ్, హత్య కేసు విచారణ అలాగే తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగిస్తారా అనేసి ఈ ఈ మూడు ప్రశ్నలు గౌరవ సుప్రీంకోర్టు సిబిఐని సిబిఐకి సంధించడం కూడా జరిగింది. ఈ ప్రశ్నలకు జవాబు ఇవ్వాలి ఫస్ట్, తర్వాత ఈ బెయిల్ రద్దు పిటిషన్ మీద తర్వాత కంటే విచారణ చేద్దాం. ఫస్ట్ ఈ ప్రశ్నలకైతే జవాబు ఇవ్వాలని చెప్పేసి సిబిఐ అధికారులని సుప్రీంకోర్టు ఆదేశించడం కూడా జరిగింది. జవాబుల ఆధారంగా హత్య కేసు విచారణలో సిబిఐ ఎంత సీరియస్గా ఉందో తెలుసుకోవాలనేది సుప్రీంకోర్టు ఉద్దేశంగా కనిపిస్తుంది. తాము అడిగిన ప్రశ్నలకు సంతృప్తికర సమాధానాలు ఇచ్చిన తర్వాతే అవినాష్ రెడ్డి గారి బెయిల్ ముందస్తు బెయిల్పై విచారణ చేస్తామనేసి సర్వోన్నత న్యాయస్థానం చాలా స్పష్టం చేయడం కూడా జరిగింది. ఇప్పుడు వైఎస్ వివేకా గారి కుమార్తెతో పాటు సిబిఐ కూడా పెద్ద షాక్ అనేసి చెప్పుకోవాలి. వాళ్ళిద్దరూ అటు సిబిఐ ఇటు సునీత ఇద్దరు కూడా తీవ్ర నిరుత్సాహానికి కూడా గురయ్యారు.